నాలుగు నెలల కష్టం మన చేతికి వచ్చే రోజు రానే వచ్చింది. కంగారు పడకండి, పొలం కోతకొచ్చిందని చెప్తున్నా. కోత పిడికిలి పట్టాలంటే అరం ఇవ్వాల్సిందే. ఒక్కొక్కరు ఒక్కో రకంగా వరం ఇస్తారు. మేమైతే పంది పిల్లనిస్తాం, కొందరు కోడిని కోస్తారు, కొందరు కొబ్బరికాయలు కొట్టి పొలం కోత అయితే మొదలు పెడతారు. దీనికోసం ముందుగానే మేము ఎరకలైనకు చెప్తే అతనే పంది పిల్లనైతే తీసుకొస్తాడు. ఆదివారం అన్నా గురువారం అన్నా తీసుకొస్తాడు. అతనికి పొలం మధ్యలో సెంటర్ పాయింట్ ఒడ్డును చూపెడితే అక్కడ ఒక చిన్నగా గుంత తవ్వి పంది పిల్లనైతే కోసి తలకాయనైతే ఆ గుంతలో పెట్టి మట్టి కప్పేస్తాడు. ఇప్పుడు మనం ఇచ్చిన దీపము, అగరబత్తి అవన్నీ అయితే పెట్టి పసుపు కుంకుమతో ముగ్గేసి అయితే కార్యక్రమాన్ని ముగించుతాడు. బెల్లం శాఖ కళ్ళు పోసి అక్కడ దేవునికి అయితే మొక్కుతాడు. మేమైతే కట్ట కింది పొలంలో ఇట్లా అయితే చేస్తాము. ఎందుకంటే మైసమ్మ ఉంటుంది కాబట్టి అట్లు బరకత్ ఉండాలని మేమైతే పంది పిల్లనైతే అరంగా పెడతాము పొలం దగ్గర. ఇట్లాంటి ఆనవాయితీలు కానీ ఆచారాలు కానీ మీలో ఎంతమందికి ఉన్నాయి? ఉంటే కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.